హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే చపాతీ చేస్తున్నా ఈరోజు. పిండి తడిపి పెట్టుకున్నా, చపాతీ చేస్తున్నా చూడండి. సెవెన్ అయినాయి. రైస్ ఉడుకుతుంది. కర్రీ అయితే ఆలుగడ్డ కర్రీ చేస్తా. ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నా. ఆలుగడ్డలు ఉడికిచ్చి చేస్తా అండి ఈరోజు అయితే. ఆలుగడ్డలు ఆలుగడ్డ కూర ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత కూర చేస్తా. ఈరోజు అయితే వర్షం వస్తుందండి సన్నము, మరి అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదు, తుంపురు తుంపురుగా ఒకటే రాలుతుంది. చల్లగా ఉంది బయట అంతా, చల్ల చల్లగా పచ్చి పచ్చిగా అంతా. బయటికి అయితే వెళ్ళాలనే అనిపిస్తలేదు. చపాతీ వేసుకుందాం. పిండి అయితే తడిపి కొంతసేపు నానబెట్టిన, నూనె ఉప్పు వేసి నానబెట్టిన చపాతీ అయితే పిండి ఇప్పుడు చేసుకుంటున్నా. స్మూత్గా మెత్తగా వస్తాయి. ఫస్ట్ నానబెట్టి పెట్టినాం అనుకో చపాతీలు అయితే మెత్తగా ఉంటాయి. నానబెట్టిన అంటే ఆయనతో వాటాలు వేసి నానబెట్టిన అనుకున్నారు, పిండి కలిపి పెట్టుకున్నా. మళ్ళా నానబెట్టినామంటే నీళ్ళలో నానబెట్టినవా అక్క అనుకున్నారు ఆయనతో. అయిందండి, వంపేసుకుందాం. నేనైతే ఇట్లా వండుకుంటా రైస్, మీరు ఎట్లా వండుకుంటారో కామెంట్ చేయండి.
వర్షం అయితే వస్తుంది కాబట్టి మనమైతే వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. చల్లగా అయితే ఇంకా తినాలనిపించదు. అందుకనే గరం గరం కాగానే ఇంకా తినేయడమే. రైస్ అయితే అయ్యింది, అన్నం అయ్యింది. ఇంకా చపాతీ వేసేసి కర్రీ పెట్టేస్తా. మీరేం చేసిండ్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చపాతీ ఆలు కర్రీ బాగుంటుంది కదా కాంబినేషన్. మా ఆయన ఈరోజు ఇదే చేయమన్నాడు, జొన్న రొట్టె వేయలే, పరోటా చేయమన్నాడు. కానీ ఇంకా నాకే ఇంట్రెస్ట్ లేక చపాతీ చేస్తున్నా. వాళ్ళకి ఏమన్నా ఎన్నన్నా చెప్తారు, మనం చేస్తా పోతే వాళ్ళు ఎన్నో చేయమంటారు, కానీ మనకు మూడు ఉండాలన్నా చేయనికే. చపాతీలు అయితే అయిపోయినాయండి. చపాతీలు సన్నం వచ్చినాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి వేస్తే అతుకుంటాయి, అందుకనే వేరు వేరు వేసుకుంటా. చల్లగా చలి అయితే పెడుతుంది.
చపాతీలు అయితే మా పిల్లలకి ఇష్టం. చేసిందనుకో అన్నం ఇంకా మంచిగా చపాతీ మంచిగా చేసిందనుకో చాలా పిల్లలు త్రీ త్రీ అయినా తింటారండి చపాతీలు. ఇంకా అన్నం అయితే తినరు, ఇంకా రైస్ తినరు. చపాతీ అయితే మంచిగా త్రీ త్రీ చపాతీలు కూడా తింటారు. చిన్నగా వేస్తాం మనం కాబట్టి తినేయగలుగుతారు. మా చిన్న పాప అయితే ఇక త్రీ తిన్నదనుకో ఇంక అన్నమే తినదు. ఆలుగడ్డలు అయితే ఇట్లా తోలు తీసుకుంటున్నా అండి. ఇట్లా కట్ చేసుకుంటా అండి నేనైతే. ఇట్లా తొందరగా అయిపోతుంది. ఇంకా ఇట్లయితే ఇంక ఎక్కువసేపు పెట్టుకునే అవసరం లేకుండా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్నాం అనుకో పనిలా పని. ఫ్యాన్ పెట్టేసుకున్నాండి. కర్రీ అయితే వేసుకుందాము. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం.
అల్లమ్మకి వేసిన. పసుపు వేసుకుందామండి, వన్ స్పూన్ వేసుకుందాం. టూ త్రీ పచ్చిమిర్చి వేసుకుంటాం. మేము ఒకటే మంగళవారం రోజు మా దగ్గర అయితే మార్కెట్ అవుతుంది. ఇంకా అదే రోజు ఒకటేసారి మళ్ళీ వారం కొత్తిమీర వేసుకుంటున్నా. ఇంకా మంగళవారం రోజు ఒక అదే రోజు మార్కెట్ అవుతుంది కాబట్టి ఇక్కడైతే ఇంకా రోజు అన్ని అయితే దొరకవు. అందుకనే ఇంకా ఒకటే రోజు వారానికి సరిపడా తెచ్చి పెట్టుకుంటాము కూరగాయలు ఏవైనా సరే. మళ్ళీ మంగళవారం తెచ్చుకుంటే మళ్ళీ మంగళవారం వరకు. కొత్తిమీర వేసుకున్నా నేను. ఆలుగడ్డ అయితే వేస్తున్నా. మిర్చి పౌడర్ వేసుకుంటున్నా, టూ స్పూన్స్ వేసుకుంటున్నా. ధనియాల పొడి హాఫ్ స్పూన్, వెజిటేబుల్ మసాలా.
ఇది వేసుకుంటా కొంచెం. Half spoon salt, half spoon కొబ్బరి పొడి. కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మసాలా వేసిన కదా కొంచెం ఉడకనిద్దాము. ఎందుకంటే ఆల్రెడీ ఆలుగడ్డ అయితే ఉడకబెట్టినాం కదా. కొంచెం పచ్చివాసన పోయిన దగ్గర ఉడకబెట్టుకుందాము. మసాలా మసాలా స్మెల్ వస్తుంది కదా, అందుకే కొంచెం ఉడికిన తర్వాత బంద్ చేసుకుందాం. ఎక్కువ ఏం పోయలేను, కొన్ని పోసిన. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం చూద్దాం కర్రీ ఎట్లయిందో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయితే ఈరోజు రండి చూపిస్తా, దగ్గరికి వచ్చి చూపి. అన్నం, ఆలు కర్రీ, చట్నీ. ఇదైతే చింతపులుసు, బెండకాయ పులుసు అండి. బెండకాయలు వేసి చింతపులుసు వేసిన. చపాతి, వాటర్, చట్నీ.
ఈరోజు మా డిన్నర్ వచ్చేసి ఇదండి. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి, సరేనా? బాయ్.